తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఒకప్పటి భద్రశత్రువులే ఇప్పుడు మిత్రులవుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. నిజం చెప్పాలంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువు, శాశ్వత మిత్రుడు అంటూ ఉండరని అంటూనే ఉంటారు. అందుకు అనుగుణంగానే ఈరోజు జరిగిన పరిణామాలను మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు brs పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తోటి bsp రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తాను ఎక్కడి నుంచి పోటీ చేసేది ఆయనతోటి చెప్పుకున్నారు. అలానే పొత్తుని కూడా ప్రస్తావించారు. పొత్తు కూడా దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. bsp అధినేత్రి మాయావతితోటి చర్చించిన తర్వాత పూర్తి స్థాయిలో ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, పొత్తు అయితే ఇప్పటికే కన్ఫర్మ్ అయింది కాబట్టి ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఏ స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద ఇరు పార్టీల అధ్యక్షులు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ తర్వాత అభ్యర్థుల ప్రకటన అయితే ఉండబోతుంది. వాళ్ళు చెబుతున్నది ఒకటే, తమ పొత్తు ఎందుకు పెట్టుకున్నామన్న దానికి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఇటు కాంగ్రెస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల వల్ల రాజ్యాంగం ప్రమాదంలో పడింది. రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే అది కేవలం brs పార్టీతోని బీఎస్పీతోటే అవుతుంది, అందుకే పొత్తు పెట్టుకున్నాం అన్నట్టుగా చెప్పే ప్రయత్నం అయితే కేసీఆర్ అలానే rs praveen kumar చేస్తున్నారు. కాకపోతే brs పార్టీకి సంబంధించి కనుక చూస్తే ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవి చూసింది, అనుకున్న స్థాయిలో ప్రభావాన్ని చూపించలేకపోయింది. కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అటు బీఎస్పీకి సంబంధించి కనుక చూస్తే bsp రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar కూడా సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. కాకపోతే ఆయనకి విద్యార్థుల్లో మంచి పేరే ఉంది. గతంలో ఐపీఎస్గా కూడా ఆయన సర్వీసు అందించిన పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నా కూడా ఇప్పుడు తాజా రాజకీయ పరిణామాలు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయన్నది వాళ్ళు బేరీజు వేసుకున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ప్రస్తుతానికైతే పొత్తు అన్నది కుదిరింది అన్నట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. కాకపోతే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా సీఎం కేసీఆర్, అప్పటి సీఎం కేసీఆర్ని పదే పదే విమర్శిస్తూ వచ్చారు bsp రాష్ట్ర అధ్యక్షులు rs praveen kumar. అది ఆ సమయంలో అప్పటి రాజకీయ పరిణామాలను బట్టి తీసుకున్న నిర్ణయంగా అయితే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుత పరిణామాలను కనుక గమనిస్తే అటు బీఆర్ఎస్కు కానీ ఇటు బీఎస్పీకి కానీ రాష్ట్రంలో అనుకున్నంత స్థాయిలో పట్టు లేదనే చెప్పాలి. ఒకవైపు revanth reddy నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది, ఇతర పార్టీల నుంచి తమ పార్టీలోకి వలసల్ని ప్రోత్సహిస్తుంది. ఆపరేషన్ ఆకర్ష్కి కూడా కాంగ్రెస్ పార్టీ తెరలేపిందనే చెప్పాలి. మరోవైపు brs పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా ఒక స్థాయిలో ఉన్న ఆ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు రావడంతో ఆ పార్టీని వీడుతున్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీని వీడుతున్న నేతలంతా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు, లేదంటే బీజేపీలోకి వెళ్తున్నారు. ఇప్పటికే brs పార్టీకి సంబంధించి కనుక చూస్తే నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో రాములు, ఆయన పార్టీని వీడి అటు బీజేపీలో చేరాడు. చేరిన వెంటనే తన కుమారుడు భరత్కి నాగర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీ ప్రకటించింది. అలానే జహీరాబాద్ నుంచి కనుక చూస్తే బీబీ పాటిల్ brs పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలో జాయిన్ అయ్యారు. వెంటనే అక్కడి నుంచి అదే స్థానం నుంచి ఆయనకి భారతీయ జనతా పార్టీ కూడా లోక్సభ బరిలో దింపింది. అంటే ఆయన అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీని వీడుతున్న నేతలపై ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎవరైతే ఉన్నారో పార్టీ అధ్యక్షులు, ఆయన కూడా ఎందుకు వీడుతున్నారన్న దాని మీద అయితే ఎలాంటి సమీక్షలు చేయడం లేదు. పోయేవారు పోతూనే ఉంటారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మన పార్టీని అంటుపెట్టుకుని ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే తగిన గుర్తింపు ఉంటుంది అన్నట్టుగా హింట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప పార్టీని వీడుతున్న వారిని బుజ్జగించే ప్రయత్నం అయితే కేసీఆర్ కూడా చేయడం లేదు. అలానే ఇప్పటికే brs పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థుల్ని ప్రకటించారు, నలుగురు అభ్యర్థుల్ని ప్రకటించారు. ఖమ్మం నుంచి కనుక చూస్తే సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావుకే మరోసారి అవకాశాన్ని కల్పించారు. అలానే మహబూబాబాద్ నుంచి మాలోతు కవిత, ఆవిడ కూడా సిట్టింగ్ ఎంపీగానే ఉన్నారు, ఆవిడకి మరో ఛాన్స్ ఇచ్చారు. ఇటు కరీంనగర్ నుంచేమో బోయినపల్లి వినోద్ కుమార్కి అవకాశం కల్పించారు. ఎందుకంటే ఆయన పార్టీ ప్రారంభం నుంచి కూడా కేసీఆర్ తోటే ఉన్నారు, పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు కాబట్టి ఆయనకి అవకాశాన్ని కల్పించారు. అలానే కొప్పుల ఈశ్వర్కి ఏమో పెద్దపల్లి, అది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, అక్కడ నుంచే అవకాశం కల్పించారు. ఆయన రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆయనకి మరోసారి ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు. మొత్తంగా నాలుగు పార్లమెంటు స్థానాలకు కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు bsp వచ్చి పొత్తు పెట్టుకుంటుంది కాబట్టి bsp ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది అన్నది కూడా చూడాలి. ఒకవేళ bsp కనుక పోటీ చేయాలనుకుంటే rs praveen kumar ఇప్పటికే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే అక్కడ brs పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీ భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆ స్థానం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని దింపితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు వస్తాయన్నట్టుగా కేసీఆర్ కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ప్రజల్లో కూడా మంచి పట్టు ఉంది. అలానే విద్యార్థుల్లో అయితే ఆయనకి ఎక్కువగా పట్టు ఉంటుంది. విద్యావంతుడు, ఐపీఎస్గా చేసిన ఒక అనుభవం ఉంది. అలానే స్వేరోస్ సంస్థతోటి ఆయన ఎన్ని చేశారో అదంతా కూడా ప్రజలకు తెలుసు. ఈ నేపథ్యంలో ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తారన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. లేదంటే పెద్దపల్లి, వరంగల్, ఇది కూడా ఎస్సీ రిజర్వ్ స్థానాలు, అక్కడ నుంచి పోటీ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదేమైనా కూడా మనకు అందుతున్న సమాచారం ప్రకారం rs praveen kumar ఖచ్చితంగా నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా బరిలో అయితే దిగబోతున్నారు. ఇంకా ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద కూడా ఇరు పార్టీలకు సంబంధించిన అధినేతలు కూర్చుని చర్చించుకుని నిర్ణయం తీసుకుంటారు. రేపు మరోసారి కేసీఆర్ అటు మాయావతికి ఫోన్ చేసి పొత్తులకు సంబంధించి అలానే సీట్ల ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశాలపైన మాట్లాడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫైనల్గా అయితే పూర్తి స్థాయిలో పొత్తులు ఏవైతే ఉంటాయో పొత్తులకు సంబంధించి అంటే ఇంకా ఏదైనా పార్టీని కలుపుకుని వెళ్తారా, కేవలం brs bsp కలిసే వెళ్తుందా అన్నది కూడా చూడాలి. ఇప్పటి వరకు అయితే కేవలం బి brs అలానే bsp మాత్రమే పొత్తు పెట్టుకుంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రానప్పటికీ కూడా brs పార్టీ అయితే అత్యధిక స్థానాలను పోటీ చేస్తుంది. అలానే bsp కూడా ఎలానా bsp రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar పోటీ చేస్తారు కాబట్టి ఇంకో రెండు మూడు స్థానాలు అడిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా తెలంగాణలో మాత్రం bsp అలానే brs ప్రస్తుతానికైతే పొత్తు పెట్టుకున్నాయి. వీరి పొత్తులోకి ఇంకా ఏదైనా చిన్న పార్టీలు వస్తాయా లేదా అన్నది చూడాలి. ఎలా చూసినా కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కేసీఆర్ తనదైన వ్యూహాలకు పదును పెడుతూ వెళ్లాల్సే ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీలో ప్రతికూల ఫలితాలు వచ్చాయి కాబట్టి కనీసం ఏడు నుంచి ఎనిమిది స్థానాలైన పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకోవాలన్న ఆలోచనలో ఆయన ఉన్నారు. అందుకు అనుగుణంగానే ఆయన రివ్యూలు కూడా చేస్తున్నారు. త్వరలోనే బహిరంగ సభలతోటి ప్రజల ముందుకి వెళ్ళనున్నారు. ఈసారి మాత్రం ఆ లోక్సభ ఎన్నికల్లో అనుకున్న స్థానాలను సాధిస్తేనే పార్టీకి ఎంతో కొంత పట్టు ఉంటుంది. లేదంటే పార్టీ పరిస్థితి మరింతగా దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కేసీఆర్ కూడా పూర్తి స్థాయిలో పార్టీ బలోపేతం పైన దృష్టి పెట్టారు. అందులో భాగంగా ఇటు బీఎస్పీతో కూడా పొత్తు పెట్టుకున్నారని మనం భావించాల్సి ఉంటుంది.